మీ ఇంట్లో తల్లిదండ్రులు సుఖంగా ఉండాలి. చాలాసార్లు అడిగారు నన్ను, ఎంతమంది తిట్టారో మీకు తెలియదు. నువ్వు మాట్లాడతావు వెళ్ళిపోతావు, సభ పెడతావు వెళ్ళిపోతావు, మీరు పెట్టండి వచ్చి, వీళ్ళు రారు అడగటానికి అందరూ. మీరు వచ్చి వెళ్ళి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద మాట్లాడిన దమ్ముంటే టీవీలో కూడా మాట్లాడలేరు, భయం మీకు. మీరేంటంటే జనసేన pawan kalyan మీరేంటండి అనేది. నా నేల కోసం, మాతృభూమి కోసం నేను 2014లో చెప్పాను, ఇప్పుడు చెప్తాను, చనిపోవడానికి సిద్ధంగా కూడా ఉన్నాను. మీకు అంత ఇష్టం ఉందా జనం మీద? సాటి మనుషుల కన్నీళ్లు చూసి కన్నీరు కార్చే శక్తి ఉందా మీకు ఈ రోజున? అలాంటిది మీరు ఏం చేస్తున్నారు? మీరు అసెంబ్లీలో కూర్చొని మీకు ఒళ్ళు గగుర్పాటు వచ్చేలా మాట్లాడుతున్నారు. మీరు ఉద్వేగానికి, భావోద్వేగానికి గురయ్యారు ముఖ్యమంత్రి గారు. దేనికి భావోద్వేగం అంటే అమరావతిని ఒక గొప్ప రాజధానిగా చేయాలని ఆ భావంతో భావోద్వేగం అన్నారు. మరి అక్కడ గుంటూరులో కలరావు చచ్చిపోయారు కదండి, మరి వాళ్ళని చూస్తే మీకు బాధ కలగదా అండి? శ్రీకాకుళంలో ప్రతి 1000 మంది శిశువులకి సంవత్సరం లోపు 55 మంది పసిపిల్లలు చనిపోతారు సంవత్సరంలో పిల్లలు. దానికి మీకు హృదయం కలగదా అండి? బిడ్డలంటే మీ ఇంటి బిడ్డలేనా అండి, బయట బిడ్డలు కాదా మీకు తెలుగుదేశం ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.